ఫస్ట్ నుంచి కూడా ఈ గొడవలు ఇయన్నీ మనకెందుకు?
అవును. అవును.
అంటే సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఏంటంటే పాపులర్ అవ్వాలి అంటే కాంట్రోవర్షియల్ ఎక్కువ చేయాలి అనుకుంటారు.
అవును.
బట్ మీ దాకా వచ్చేటప్పుడు ఏంటంటే కాంట్రోవర్షియల్ కాదు.
లేదు.
ఏదైనా సామరస్యంగానే చూసుకోవాలి అనుకుంటున్నారా?
కాంట్రవర్షియల్ నాకు ఒకటి ఉందండి. కాంట్రవర్షియల్ కాకుండానే అన్నీ చూసుకుంటా. కాస్త నష్టపోయినా కాంట్రవర్షియల్ కాకుండా చూసుకుంటా. కానీ నాకు ఒక చిన్న వీక్నెస్ ఉంది. నేను గనక కోపం వచ్చి ఏదైనా జరిగిందంటే ఇంకా మళ్ళీ వెనక క్షమార్పణలు ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
ఇంకా లేదు, ఇంకా క్షమార్పణలు కానీ ఆ మనిషి ఎలాంటి వాడైనా ఎట్లాంటి అంత గొప్పోడైనా సరే వాడిని వదిలేసి వెళ్ళిపోతాను. ఎంత నష్టం వచ్చినా పర్వాలేదు, నాకు అక్కర్లే. వాడు వద్దనుకున్నానంటే తీసేస్తా. కానీ మ్యాక్సిమం మాత్రం ఎవ్వరు నన్ను కష్టపెట్టినా ఇష్టపడ్డా ఎవరిని వదలను, వాళ్ళు నన్ను వదలరు. అంతమటుకు నేను సేఫ్, వాళ్ళు సేఫ్.
సూపర్. సో, డైరెక్టర్స్ గురించి మాట్లాడుకుందాం. ఇండస్ట్రీలో మీకు నచ్చిన, మీకు సన్నిహితులైన హీరోలెవరు? హ్మ్.
అలా
అలా చెప్పడం కొంచెం కష్టమే. సరే, మీరు వర్క్ చేసిన హీరోల గురించి నేను అడుగుతా. అంటే ఒక డైలాగ్ రాసేటప్పుడు ఎగ్జాంపుల్ 'ఒంటరి పోరాటం' వెంకటేష్ గారు. సో, వెంకటేష్ గారు 'ఒంటరి పోరాటం' దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా he is the family hero.
అవును.
So, అలాంటి హీరోకి అప్పట్లో డైలాగ్ అప్పుడు వెంకటేష్ గారు ఫ్యామిలీ హీరోనా? మాస్ హీరోనా? అప్పుడేమనేవాళ్ళు ఆ సినిమా టైంలో ఆయన్ని?
ఆ టైంలో మాస్ సినిమాలు ఎక్కువ చేస్తున్నారండి. కొన్ని ఫ్యామిలీ ఒకటి అరా ఫ్యామిలీ వచ్చినా ఎక్కువ మాస్ ఓరియంటెడ్గానే ఉన్నాయి.
అవును. హ్మ్.
టోటల్గా ఫ్యామిలీకి వచ్చేసేసాడు తను.
ఒక టైం తర్వాత ఆయన పెళ్లి చేసుకుందాం, ప్రేమించుకుందాం, పవిత్ర బంధం లాంటి సినిమాలు చేసి కంప్లీట్‌గా ఫ్యామిలీ అంటే ఆడవాళ్ళకి కొంతమందికి ఆ టైంలో chiranjeevi గారు ఫేవరెట్ ఉండొచ్చు, బాలయ్యబాబు గారు ఫేవరెట్ ఉండొచ్చు, నాగార్జున గారు ఫేవరెట్ ఉండొచ్చు.
అవును.
కానీ డిఫాల్ట్‌గా అందరికీ వెంకటేష్ గారు ఫేవరెట్.
శోభన్ బాబు గారు కృష్ణ గారు కలిస్తే వెంకటేష్ బాబు అండి.
వావ్! సూపర్.
వాళ్ళిద్దరు కలిస్తే, ఎందుకంటే కమర్షియల్గా కృష్ణ గారు అంత డైనమిక్ ఫైట్స్ గీట్స్ డ్యాన్స్ హడావుడు అంతా చేసేవాడు, శోభన్ బాబు గారు అంత ఫ్యామిలీ సినిమాలు చేసేవాడు.
హ్మ్. హ్మ్.
ఈ ఇద్దరిని మిక్స్ చేస్తే వెంకటేష్ బాబు అయిపోయింది అంతే.
సూపర్. రైట్. సో, వెంకటేష్ బాబు గురించి చెప్పండి సార్. అంటే ఎలా అంటే మీరు ఒక డైలాగ్ రాసేటప్పుడు అసలు మీకు ఆయనకి ఉండే అనుబంధం ఎలా ఉంది?
లేదు, మంచి వ్యక్తి అండి ఆయన. మంచి వ్యక్తి, చాలా డెడికేటెడ్. తను నేర్చుకునే దాని మీదే ఉంటాడు ఇప్పుడు.
హ్మ్.
చాలా బాగుంటుంది రిలేషన్, చాలా బాగుంటుంది, మంచి ఫ్రెండ్లీగా ఉంటాడు, ఎఫెక్షనేట్.
సార్, బాలయ్య బాబు గారితోటి కూడా మీకు మంచి అనుబంధం ఉందని తెలిసింది. రాసిన సినిమాలు తక్కువైనప్పటికీ కూడా ఆయనతో ఉన్న మీ క్లోజ్‌నెస్ కానివ్వండి, మీ బాండింగ్ కానివ్వండి చాలా ఎక్కువ అని చెప్పేసి నేను విన్నాను. ఏంటి అసలు బాలయ్య బాబు గారితోటి ఎలా ఉంటుంది? నాకు తెలిసి 'వీరభద్ర' మూవీ రాసినట్టున్నారు మీరు.
అవునండి, అవును.
రైట్. ఆ! చెప్పండి.
తను ఓపెన్ అండి, ఏదైనా దాపరికం ఉండదు, మనసులో ఒకటి బయటికి ఒకటి ఉండదు.
హ్మ్.
తన స్పీడు, తన మూడ్ అంతా డిఫరెంట్గా వెళ్ళిపోతుంది. తన ఒక మూడ్లో ఉంటాడు.
హ్మ్.
వ్యక్తిగా చాలా మంచివాడు అండి తను.
హ్మ్.
ఎందుకంటే నా ఎప్పుడన్నా కొంచెం హార్ష్గా మాట్లాడేమన్నా ఇలాంటి డివైడ్ కాంట్రవర్సీస్ ఈ మధ్య నేను చూశాను. తను ఎక్కువ కాంట్రవర్సీ మ్యాటర్లు తక్కువ మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
విడిగా చాలా బాగా మాట్లాడతాడు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. నాకు ఇంకా ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు కాదు, ఫస్ట్లో తను నాకు అప్పట్లో నేను ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు సునీల్ వర్మ అని కూడా ఉండేవాడు, చచ్చిపోయినాడు అతను.
ఓకే.
రాఘన్న గారు కూడా అతను చెప్తుండేవాడు, బాలయ్య బాబు ప్రొడక్షన్ బాయ్స్ భుజం మీద చేసి వాళ్ళ జేబులో బీడీ తీసుకొని తాగుతూ వాళ్ళ మధ్య కూర్చొని టీ తాగుతూ కూర్చునేవాళ్ళు, అంత క్లోజ్గా ఉండేవాడు.
హ్మ్.
మెల్లమెల్లగా పొల్యూట్ చేశారు అందరూ కలిసి బాలయ్య బాబుని, కొంచెం కోపకారిగా తయారు చేశారు.
<laughs> హ్మ్.
చాలా ఓపెన్ హార్ట్ బావా, నన్ను బావా అనేవాడు ఆ డైరెక్టర్.
హ్మ్.
తర్వాత డైరెక్టర్ అయినాడు సునీల్ వర్మ అతని పేరు.
ఓకే. ఓకే.
కవి ఆత్మబంధం సినిమా డైరెక్ట్ చేశాడు అతను, ముగ్గురత్తల ముద్దులల్లుడు సినిమాలు చేసినాడు.
హ్మ్.
బాలయ్య బాబుని గురించి తనే చెప్పింది ఫస్ట్ నాకు, నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్త చాలా మంచివాడు తను, కొంచెం ఏమన్నా ఇరిటేషన్ రప్పిస్తే ఫైర్ అయిపోతాడు అంతే తప్ప వేరే ఇదే ఉండదు అన్నాడు.
హ్మ్.
అది నిజమేగా, ఇరిటేషన్ రప్పిస్తే మనం అడ్జస్ట్ అవుతాం, ఆయన ఇరిటేట్ అవుతాడు, అంతే తేడా.
హ్మ్. <chuckles> హ్మ్.
నాకు ఎందుకంటే అప్పుడప్పుడు ఈ మధ్య ఏదో కాంట్రవర్సీ కూడా ఏదో మాట్లాడాడు అది ఇది, ఒకటి రెండు సందర్భాల్లో అదేదో ఆ టైమ్స్లో అలా జరుగుతాయి, మనం ఏం చేయలేము వాటికి, వాటి జోలికి ఇంకా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒకటి మాత్రం ఆలోచించేదంటే, ఇప్పుడు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నడుపుతున్నాడు, దాని అడ్మినిస్ట్రేషన్ అద్భుతంగా ఉందని బయట చెప్తారు.
యెస్. అవును.
తను అంత సిన్సియర్గా నడుపుతున్నాడు, మనం అర్థం చేసుకోవాలి.
యెస్.
తర్వాత లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు హిందూపూర్ నుండి మనుషులు వస్తే ఏంటి పరిస్థితి, అప్పుడు జగన్ రెడ్డి గారు వచ్చిన అప్పుడు ముఖ్యమంత్రి అయిన టైంలో నేను చెప్పింది, బాలయ్య బాబు పరిస్థితి ఏంటి అది ఇదని.
ఆయన యునానిమస్‌గా అక్కడ
బాలయ్య బాబు గెలవకపోతే ఎవడు గెలవడండి ఆంధ్రాలో, గెలిచేదే బాలయ్య బాబు అక్కడ.
<chuckles> హ్మ్.
అంత మంచిగా చెప్పారు.
హ్మ్.
ఎందుకు చెప్తారు? తను అక్కడ సర్వీస్ చేసే ఇదిలో ఉన్నాడు, ఇక్కడ సర్వీస్ చేస్తున్నాడు, మనకి తెలిసి అంతే కదా.
హ్మ్.
అంటే అలా మనం అర్థం చేసుకునేటప్పుడు కొంచెం పాజిటివ్గా కూడా అర్థం చేసుకోవాలి కదండి తన ఎమోషన్ని.
అంటే సార్ ఇక్కడ కొన్ని క్రియేట్ అవుతాయి. కొన్ని క్రియేట్ చేయబడతాయి.
చేయబడతాయి.
సో, అంతకంటే మనం ఎక్కువ మాట్లాడుకోవడానికి కూడా లేదు.
అవును, అవునండి, అవును.
మీరు కృష్ణ గారితో కూడా వర్క్ చేసారా మీరు?
చేశా. శ్రావణ మాసం అని పోసాని కృష్ణమురళి డైరెక్ట్ చేసిన సినిమా అది చేశాను.
అదే. ఆ! హరికృష్ణ గారు, కృష్ణ గారు.
లక్కీగా కృష్ణ గారితో కూర్చొని మాట్లాడి అదృష్టాన్ని ఆ సినిమా ద్వారా పొందా. రోజు కూర్చొని అవకాశం కలిగింది నాకు ఆయనతో.
సినిమా అప్పట్లో ఏంటంటే పెద్దగా ఆడలేదు అన్న టాకొచ్చింది కానీ ఆ సినిమా వన్స్ టీవీల్లోకి రావడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పటికి కూడా శ్రావణ మాసం సినిమా అంటే ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. అండ్ అందులో ఒక పాపులర్ సాంగ్ కూడా ఉంటది. తెలుగు వారి పెళ్ళి అని చెప్పేసి.
అవును, అవునండి.
ప్రతి పెళ్లిలో కూడా కంపల్సరీగా ఆ సాంగ్ ఉంటుంది. <chuckles> ఎస్.
ఒక మెమరీ నాకు కృష్ణ గారితో సినిమా చేశాను అనేది రికార్డులో ఒకటి ఉందన్నమాట నాకు అట్లా.
అంటే కృష్ణ గారు, విజయ నిర్మల గారు ఇద్దరు ఉంటారు ఆ సినిమాలో.
ఇద్దరు.
ఎలా అంటే అందులో ఉన్న కాస్టింగ్ అంతా చాలా మంచి కాస్టింగ్. అంటే కృష్ణ గారు, విజయ నిర్మల గారు, ఇటు ఆపోజిట్ లో హరికృష్ణ గారు, భానుప్రియ గారు, మంచి ఆర్టిస్టులు అందరూ కూడా.
అండి. ఆల్మోస్ట్ వాళ్ళు ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు.
అందులో, అవునవును.
కామెడియన్స్ అంతా ఉన్నారు. ప్రతి వాళ్ళు ఉన్నారు.
అవును, అందులో వచ్చే వాళ్ళు త్రిమూర్తులని వాళ్ళందరూ కమెడియన్స్ మొత్తం అందరూ ఉంటారు కదా అందులో.
పేర్లు గుర్తున్నాయి, నేనే మర్చిపోయినా త్రిమూర్తులని.
అంటే నేను రీసెంట్ గా కూడా కాదు, ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ చూసాను. అదేంటో సినిమా చూస్తే నాకు అట్లా క్యారెక్టర్స్ గుర్తుండిపోతాయి అందుకే. సరే, సో అందులో డైలాగ్స్ మీరే కదా రాసింది మొత్తం. ఆ డైలాగ్స్ అన్ని భలే ఉంటాయి sir. Cat walk, rat walk, Bhanupriya గారితో అండ్ ఇవన్నీ కూడా, నాన్నగారండి నాన్నగారండి అని హీరో కానివ్వండి, ఇదంతా కూడా. అండ్ కళ్యాణి, కళ్యాణికి ఆ తెలంగాణ యాస అదంతా కూడా మొత్తం అంతా ఆ డైలాగ్స్ కూడా మొత్తం మీరే కదా?
అంటే రాశాను, బెటర్మెంట్ ఆటోమేటిక్గా అక్కడ జరిగిపోతుంటుంది.
ఎస్ ఎస్
కొన్ని కొన్ని బెటర్మెంట్ మనం సలహాలు అడిగి తీసుకుంటాం కొన్ని సమయాల్లో. మాండలికం నేనే రాశాను, మురళి కూడా రాస్తాడు కదా, మురళి ఉన్న ఇద్దరు ఉన్నాం కదా అక్కడ.
అవునవును, ఇద్దరు మంచి రైటర్స్.
తనకి సగం రావచ్చు, తన సినిమాకి నన్ను పెట్టుకున్నాడు, అది విషయం.
అంటే అక్కడ ఆయన డైరెక్షన్ లో బిజీగా ఉన్నారుగా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.